హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. మనకి దసరా వస్తుంది కదా, మనకి దుర్గా ఐడల్స్, కామాక్షి అమ్మవారు, కృష్ణ ఐడల్స్, లక్ష్మీ బాలాజీ దియాసు, మనకి పికాక్ దియాసు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి గణేష్, లక్ష్మీ, సరస్వతి ఐడల్స్ అండి త్రీ డీలోని. ఇవైతే చాలా మంది అడుగున్నారండి, మళ్ళీ రీస్టాక్ చేసాము. చూడండి మనకి ఫినిషింగ్ ఎంత బాగా వస్తాయో, చాలా బాగా వస్తాయండి కార్వింగ్ ప్రతి ఐడల్ కూడాని. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇవి త్రీ కూడా మనకి ఒకే సైజులో వచ్చాయండి. సరస్వతి అమ్మవారు కూడా చూడండి, అదేవిధంగా మనకి లక్ష్మీ అమ్మవారు అండి, చాలా బాగున్నాయి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో వచ్చాయండి. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. అదేవిధంగా ఈ ప్లేట్ కావాలంటే ఫైవ్ ఇంచెస్ స్టాండ్ ప్లేట్ అండి, మనకి ఫైవ్ ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి దుర్గా అమ్మవారండి. మనకి దేవి నవరాత్రులు వస్తున్నాయి కదా, ఈ ఐడల్స్ అయితే చాలా మంది అడిగారు, మనకి స్టాక్ వచ్చాయండి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చారో అమ్మవారు ఆయుధాలతో సహా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్లో వస్తున్నారండి అమ్మవారు. మనకి లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి, ఇంచుమించుగా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. చాలా బాగుంది చూడండి ఫినిషింగ్. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి కామాక్షి అమ్మవారండి. అమ్మవారి ఐడల్స్ కూడా చాలా మంది అడిగారు. చూడండి మనకి చెరుకు గడ చిలకతో సహా చాలా బాగుంది అమ్మవారు. చూడండి ఎంత కలగా ఉన్నారో, చాలా బాగా వచ్చిందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి. మనకి అమ్మవారి హైట్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఇంచెస్లో వస్తారండి. చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివ పరివార్ అండి. శివ పరివార్లు కూడా చాలా మంది అడుగున్నారు, మళ్ళీ స్టాక్ వచ్చాయండి. చూడండి మనకి గణేష్ కానీ అన్నీ కూడా అమ్మవారు కూడా చూడండి చాలా బాగా వచ్చారు. మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ అండి. ఈ ఐడల్ హైట్ వచ్చేసరికి మనకి only three and half inches వస్తుందండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో ఉంది, చాలా బాగుంది. ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. కార్వింగ్ చూడండి ఎంత బాగా వచ్చారో. మనకి కింద లోటస్ పైన నిలబడి ఉన్నట్టుగా ఉన్నారు. మనకి పికాక్తో సహా పంచకట్టు ఇవన్నీ కూడా చూడండి కార్వింగ్ చాలా బాగా వచ్చిందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్లో వస్తుందండి. చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి కామధేను అండి. ఇవైతే చాలా మంది అడిగారు, ఇవి కూడాని స్టాక్ వచ్చాయండి. కొంచెం కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వస్తుందో. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. కామధేను హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. మనకి ఈ లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. చూడండి, చాలా బాగుందండి ఫినిషింగ్ అయితేని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆవు దూడ అండి, గోమాత. చూడండి, ఇవి కూడా చాలా మంది అడుగున్నారు. మనకి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. మనకి ఈ లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. కార్వింగ్ అయితే చాలా బాగా వస్తాయండి ఇవైతే మనకి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. మనకి ఆవు దూడలోనే మనకి స్మాల్ సైజ్ అండి. ఇదైతే గోల్డ్ పాలిష్లో వచ్చింది. ఇది కూడా కార్వింగ్ చూడండి ఎంత బాగా వస్తుందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇలా కూడా తీసుకోవచ్చండి కావాలంటేనే, కొంచెం చిన్న సైజ్ కావాలన్న వాళ్ళు. ఈ హైట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తుందండి. మనకి ఈ లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ వస్తుంది. చాలా బాగుందండి కార్వింగ్ అంతా కూడాని. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగు. వచ్చేసరికి మనకి గోవిందనామం శంకు చక్రం స్టాండ్ అండి. మనకి ఇలా పూజా మందిరాల్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది చూడండి. మనకి త్రీ డీలోనే గోల్డ్ పాలిష్లో వచ్చిందండి. చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అంతా కూడాని. మనకి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ఇంచుమించుగా టూ ఇంచెస్ వరకు వస్తుంది. ఈ లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వచ్చిందండి. చాలా బాగుందండి కార్వింగ్ అయితేని. వచ్చేసరికి మనకి వెన్న కృష్ణయ్య అండి. చూడండి ఎంత బాగున్నారో నవ్వు మొహంతో, చాలా బాగుంది. మనకి వెన్న తీసుకున్నట్టుగా ఉందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. మనకి సాలిడ్ వచ్చిందండి ఇది అయితేని. చూడండి మనకి బ్యాక్ సైడ్ కూడా చాలా బాగా వచ్చింది. కృష్ణయ్య హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా త్రీ ఇంచెస్ వరకు వస్తున్నారండి. టూ పాయింట్ సెవెన్ అదే విధంగా వస్తున్నారు. మనకి ఈ లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. చాలా బాగున్నారు చూడండి స్వామివారు. బ్యూటిఫుల్ పీస్ అండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాధాకృష్ణ అండి. ఈ ఐడల్స్ కూడా చాలా మంది అడిగారు. చూడండి, మనం ఎవరికైనా మ్యారేజ్కి అది గిఫ్ట్ కింద ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
మనకి హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తుందండి. చాలా బాగుంది. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ అండి. గణేష్ కూడా బిగ్ సైజ్ అడిగారు చూడండి, చాలా బాగుంటుంది. మనకి త్రీ స్టెప్స్లో వచ్చిందండి ఈ కమలం కూడాని. ఫినిషింగ్ చూడండి, ఎలుకతో సహా ఎంత బాగుందో కార్వింగ్. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ అండి. కొంచెం వెయిట్ ఎక్కువలో వస్తుంది ఐడల్ అయితేనే. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి, బిగ్ సైజు, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్స్ న్యూ మోడల్లో వచ్చాయి చూడండి. మనకి ఎలిఫెంట్ పైన దియా వచ్చిందండి, చాలా బాగుంది. మోడల్ వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తుందండి. చూడండి, దియా కూడా చాలా బాగా వచ్చింది. మనకి హైట్ వచ్చేసరికి ఎలిఫెంట్ టూ ఇంచెస్ అండి. మనకి దియాతో సహా చూసుకుంటే ఇంచుమించుగా టూ పాయింట్ సెవెన్ ఇంచ్ వరకు వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతున్నాయండి. చాలా బాగున్నాయి. మనం అమ్మవారి దగ్గర అటు ఇటు పెట్టుకుని దియా కింద యూస్ చేసుకోవచ్చండి. లేదంటే మనం పసుపు కుంకుమ కూడా వేసి పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయండి. న్యూ ప్యాటర్న్లో అయితే వచ్చాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివ అండి. స్మాల్ సైజ్ ఇవి, ఓన్లీ టూ ఇంచెస్లో వస్తాయి. మనకి టూ ప్యాటర్న్స్లో ఉన్నాయండి. చూడండి, ఇవి కూడా స్టాక్ వచ్చాయి. ఓన్లీ మనకి టూ ఇంచెస్ అండి. ఇవి రెండు కూడా ఒకే ప్రైస్లో ఉన్నాయండి. మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి. చాలా బాగున్నాయి చూడండి. ఓన్లీ టూ ఇంచెస్ అండి. మనకి శివలింగాల్లోనే టూ ప్యాటర్న్స్ అండి. ఇదైతే కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది మనకి. ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ పడుతుందండి. స్మాల్ సైజ్ అయినా సరే కొంచెం ఫినిషింగ్ కూడా డిఫరెంట్గా వస్తుందండి. నైన్ హండ్రెడ్ అండి. హైట్ వచ్చేసరికి ఓన్లీ టూ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. చాలా బాగుంది చూడండి ఐడల్ అయితే మనకి. నెక్స్ట్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. మనకి ఆవు నోట్లోంచి వాటర్ వస్తున్నట్టుగా ఉంది చూడండి. అలాగే మనకి త్రిశూలం కూడా వచ్చింది నాగుపడగతో సహా, చాలా బాగుందండి. హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ బాలాజీ దియాస్లోనే టూ ప్యాటర్న్స్ అండి. మనకి త్రీ డీలోనే గోల్డ్ ఫినిషింగ్ అండ్ మనకి ఇది సిల్వర్ ఫినిషింగ్లో వస్తుంది. ఇవైతే ఆల్రెడీ చూపించాం. ఇదైతే కొత్తగా వచ్చింది చూడండి. మనకి లైట్ వెయిట్లోనే గోల్డ్ ఫినిషింగ్లో మనకి కిందంతా కూడా చూడండి ఎలిఫెంట్స్ పికాక్స్ డిజైన్ వస్తుందండి. అదేవిధంగా మనకి లక్ష్మీ అమ్మవారు స్వామివారు కూడా చూడండి కార్వింగ్ ఎంత బాగా వచ్చిందో. మనకి ప్రైస్ వచ్చేసరికి ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఇది ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి. లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ వస్తుంది. లోత్ వచ్చేసి మనకి వన్ ఇంచ్ వస్తుందండి. చాలా బాగుంది చూడండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బిగ్ సైజ్ అండి, ఆల్రెడీ చూపించాము. ఇప్పుడు కొంచెం వెయిట్ ఎక్కువలో వచ్చాయండి. చాలా స్ట్రాంగ్గా ఉంది. లోతు కూడా ఎక్కువ వస్తుందండి, మనకి టూ ఇంచెస్ వరకు వస్తుంది. కింద ఫినిషింగ్ కూడా చూడండి, మనం సిల్వర్లో చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే ఫినిషింగ్ వస్తుందండి. చూడండి, మనకి స్వామివారు అమ్మవారు కూడా ఎంత బాగున్నారో. హైట్ వచ్చేసరికి ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచెస్, లోత్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. స్మాల్ ఈ సైజ్ వచ్చేసరికి మనకి ఎయిట్ ఫిఫ్టీ అండి. మనకి త్రీ డీలోనే diyas అండి. చూడండి, మనకి ఇప్పుడు స్మాల్ సైజ్ నుంచి వచ్చేసాయి. ఇంతకుముందు బిగ్ సైజ్లో చూపించాం కదా, చాలా బాగున్నాయి చూడండి కార్వింగ్ అంతా కూడాని. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి స్మాల్ సైజు సిక్స్ ఫిఫ్టీ అండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తున్నాయి. లెంత్ వచ్చేసరికి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉన్నాయండి. మనం డైలీ యూస్కి యూస్ చేసుకోవాలంటే సరిపోతాయండి. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. డైలీ యూస్కి చాలా బాగుంటాయండి. Only six fifty rupees. Next size వచ్చేసరికి ఇవి థౌజండ్ ఫిఫ్టీ అండి. మనకి సైజ్ పెరిగే కొలది వెయిట్ కూడా పెరు పెరుగుతుంది. ఇవి హైట్ వచ్చేసరికి మనకి టూ ఇంచెస్ వస్తున్నాయి. లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ వస్తున్నాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇందులోనే ఇంకా బిగ్ సైజ్ అండి ఇవి. ఇవి ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చూపించాము. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. కొంచెం బిగ్ సైజ్ diyas కావాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. మనకి ఇవి వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తున్నాయండి. లెంత్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తున్నాయి. మనకి టోటల్ త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ సైజెస్ కావాల్సినా తీసుకోవచ్చండి. చాలా బాగా వచ్చినాయి ఫినిషింగ్ అయితేనే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నందా diyas అండి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇవి మనకి హెవీ వెయిట్ వస్తాయండి, సాలిడ్గా ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. చూడండి ఎంత మందంగా వచ్చాయో. మనకి దియ్య కూడా ఎక్కువ టైం ఉంటుందండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. చాలా బాగున్నాయి చూడండి. మనకి ఇవి వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్లో అయితే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి చూడండి. మనకి పైన కూడా డిజైన్ చాలా బాగా వస్తుందండి. మనం ఇది తీసేసుకుని ఈ రెండు కూడా పేరప్ చేసి స్మాల్ సైజ్ కింద పెట్టుకోవచ్చండి. మనం ఈ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో, స్మాల్ దియా కింద ఉంది, చాలా బాగుందండి. ఈ విధంగా కూడా సెట్ చేసుకోవచ్చండి తీసుకుని. మనకి ఇవి స్మాల్ సైజు సెవెన్ ఫిఫ్టీ అండి. ఇందులో నెక్స్ట్ సైజు అండ్ ప్యాటర్న్ కూడా కొంచెం చేంజ్ అయ్యాయండి. మనకి ఇది రౌండ్ మోడల్ వస్తుందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ అండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ వస్తున్నాయండి. చాలా బాగున్నాయి చూడండి ఇవి కూడా మనకి. ఇవి కూడా అదే విధంగా సెట్ చేసుకోవచ్చండి కావాలంటే, స్మాల్గా కావాలంటే ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ పడుతున్నాయండి. నెక్స్ట్ ఇవి బిగ్ సైజ్ అండి. అండ్ చాలా వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి మనకి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ వస్తున్నాయండి. మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తున్నాయి, చాలా సాలిడ్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ పడుతున్నాయండి బిగ్ సైజ్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ diyas అండి. ఇవి కూడా మనకి చాలా మంది అడిగారు, చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి ఇవైతేని. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. చాలా బాగున్నాయి చూడండి diyas. మనకి ఈ లెంత్ వచ్చేసరికి four four and half inches వరకు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తున్నాయండి. మనకి దియా కూడా ఆయిల్ పడుతుందండి, చాలా బాగుంది. వెయిట్ ఎక్కువలో వచ్చాయి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. చాలా వెయిట్లో వచ్చాయి diyas. ఫినిషింగ్ కూడా మనకి చూడండి ఎంత బాగా వచ్చాయో, కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చాయండి. Only two thousand fifty rupees అండి. వచ్చేసరికి మనకి నార్మల్ brass హెవీ వెయిట్లో వచ్చాయి చూడండి diyas. సాలిడ్ పీసులు అండి ఇవి కూడాని. మనకి పైన ఇవి చూడండి చాలా బాగా వచ్చింది డిజైను. అండ్ మనకి ఫైవ్ ఫేస్ వచ్చాయండి కుందులు కూడా, హెవీ వెయిట్ వస్తాయి. మనకి ఇది స్క్రూ సిస్టమ్ అండి, కావాలంటే తీసేసుకోవచ్చు. చాలా వెయిట్ వచ్చాయండి మనకి, వన్ కేజీ పైన ఉన్నాయి ఇవి. మనకి one point three one point four వరకు ఉన్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి సెవెంటీన్ ఫిఫ్టీ పడుతున్నాయండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చాయి. సాలిడ్గా కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చండి ఇవి. మనకి హైట్ కూడా ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. మనకి ఈ లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి కల్పవృక్షం దియ్య అండి. చూడండి మనకి ఫైన్ క్వాలిటీలో వచ్చింది, మనకి చాలా బాగుందండి ఫినిషింగ్ అంతా కూడాని. ఇవైతే చాలా మంది అడిగారు, ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చిందండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఇక్కడ మనం దియ్యా కింద పెట్టుకోవచ్చండి ఆయిల్ వేసుకొని, లేదంటే ఏదైనా కృష్ణయ్య ఐడల్ కానీ స్మాల్ సైజ్ idols ఏవైనా సరే ఈ విధంగా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. హైట్ వచ్చేసరికి కల్పవృక్షం మనకి సిక్స్ ఇంచెస్లో వస్తుందండి హైటు. మనకి ఈ లెంత్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగుందండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ పైన దియా వచ్చింది చూడండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకి ఒక్కొక్క పీస్ వచ్చేసరికి హాఫ్ కిలో కంటే ఎక్కువ వస్తుందండి. మనకి ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వస్తుంది. చాలా వెయిట్లో వస్తుంది చూడండి. మనకి దియా కూడా చాలా బాగా వచ్చిందండి. అండ్ ఫినిషింగ్ కూడా చూడండి ఫైన్ క్వాలిటీ అండి. దియా కూడా బిగ్ సైజ్ వచ్చిందండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది.
చాలా బాగున్నాయి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చారండి. మనకి ఇటు సైడ్ వచ్చేసరికి గణేష్ వస్తున్నారు. చాలా హెవీ వెయిట్ అయితే వచ్చాయండి. ఫినిషింగ్ కూడా చాలా బాగున్నాయి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి దియాతో సహా చూసుకుంటే ఫోర్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. మనకి ఈ లెంత్ వచ్చేసరికి three and half three inches వరకు వస్తున్నాయండి. Three three and half inches వరకుని. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. మనకి ఇవి లెవెన్ హండ్రెడ్ వన్ కేజీ పైన ఉన్నాయండి వెయిట్ వచ్చేసరికి. మనం ఫ్లవర్ డెకరేషన్ అది చేసుకోవచ్చండి, లేదంటే పసుపు కుంకుమ కూడా వేసుకోవచ్చు, లేదంటే దియా కింద కూడా యూస్ చేయొచ్చండి. చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమలం ధూప్ స్టాండ్ అండి. మనకి త్రీ స్టెప్ వస్తుంది చూడండి కమలం. ఇది కూడా క్లీనింగ్ ఈజీయేనండి, స్క్రూ సిస్టమ్ ఉంటుంది. చాలా బాగుంది చూడండి. మనం ఈ విధంగా పెట్టుకుని ఏమన్నా ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చండి, చిన్న చిన్న ఐడల్స్ ఈ విధంగానే. లేదంటే మనం ధూపం కూడా వేసుకోవచ్చు, టూ ఇన్ వన్ యూస్ చేసుకోవచ్చండి. పైన కూడా ఇది కూడా చాలా బాగా వచ్చింది చూడండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా స్ట్రాంగ్గా ఉంది, వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి, హాఫ్ కిలో వరకు వస్తుంది.